Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. పసిడి కొనాలనుకుంటున్నారా? అయితే గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. అలాగే బంగారు ధరలు, వెండి ధరలు ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు అయితే కనుక ఎంతవరకు ఉన్నాయి జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే తప్పకుండా వస్తూ ఉంటుంది. బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా సేమ్ ధరలు అలాగే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి తొమ్మిది వేల రెండు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై రెండు వేల మూడు వందల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి పదివేల అరవై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష ఆరు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై వేల ఐదు వందల యాభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కే ఒక గ్రాము వెండి వచ్చి నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి వచ్చి ఒక లక్ష ఇరవై వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.